Welcome to Rudra TV. నేను మల్లీశ్వరి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. ఫిబ్రవరి 5న జరిగే ఈ ఎన్నికలపై దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల దృష్టి నెలకొంది. దీనికి కారణం వరుసగా 3 సార్లు ఢిల్లీని గెలిచిన ఆప్తో కేంద్రంలో వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ ముఖాముఖి తలపడుతుండడమే. ఈ పోరులో ఢిల్లీ ప్రజలు ఎటువైపు ఉన్నారనే దానిపై ఇప్పటికే పలు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. తాజాగా దళితులు, ఆదివాసీ సంఘాల జాతీయ సమాఖ్య నాగ్డర్ తన సర్వేను ప్రకటించింది. దళితుల మరియు ఆదివాసీ సంఘాల జాతీయ సమాఖ్య అంచనాల ప్రకారం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు వర్గాల ఓటు అధికార ఆమ్ ఆద్మీ పార్టీకేనని తేలిపోయింది. దాదాపు 35 నియోజకవర్గాల్లో వీరి మద్దతు ఆప్కు ఆధిక్యాన్ని కట్టబెడుతున్నట్లు సర్వే తెలిపింది. ఢిల్లీ వ్యాప్తంగా 6,256 మంది అభిప్రాయాలను ఈ సర్వేకు ఉపయోగించారు. ఇందులో 2,574 మంది మహిళలు ఉన్నారు. ఆప్కు 35 సీట్లలోనూ బీజేపీకి 28 సీట్లలోనూ ఆధిక్యం లభించబోతుందని ఈ సర్వే తెలిపింది. కాంగ్రెస్కు మరో 7 సీట్లు లభించే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఈసారి జరిగే ఢిల్లీ ఎన్నికల్లో 44% మంది దళితులు ఆప్కే ఓటు వేయబోతున్నట్లు సర్వే నివేదికలో తెలిపారు. ఈ సర్వే ప్రకారం బీజేపీకి 32%, కాంగ్రెస్కు మరో 21% మంది దళితులు అండగా నిలవబోతున్నట్లు తెలుస్తోంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కంటే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికే దళితులు మొగ్గు చూపుతున్నట్లు దళిత ఆదివాసీ సంఘాల జాతీయ సమాఖ్య తెలిపింది. ఇండియా కూటమిలో భాగమైన కాంగ్రెస్, ఆప్ విడివిడిగా పోటీ చేస్తున్న కేజ్రీవాల్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశమున్నట్లు సర్వే వెల్లడించింది. ఇది ఇవాల్టి update. Keep watching Rudra TV.